rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మీరు విజయ్ స్టేట్మెంట్ చూడలేదా మీరు?
అవును, చూసాం, విజయ్తో మాట్లాడాం కూడా. కానీ మరి ఎందుకు శరణ్ పోలీసుల చేత నా నాతో నన్ను కిడ్నాప్ చేయించారు, నేను వేసిన కేసులను విత్డ్రా చేయించారు, నన్ను కొట్టారు, ఇదంతా కూడా దయాకర్ దగ్గరుండి చేయించారు, ఇంటిని రాయించుకున్నారు అని శరణ్ అంటున్నాడు.
మీరు ఒక్క ఒక్క వరంగల్ జిల్లాలో నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా ఎప్పుడన్నా వచ్చిందా అండి నా మీద ఒక్క ల్యాండ్ కేసు కానీ ఒక దందా కేసు కానీ ఏదన్నా ఇన్వాల్వ్మెంట్ అయ్యింది దాయక? ఇవాళ కావాలని దీని వెనుకో హస్తం ఉండి నడిపిస్తాను.
అంటే ఎవరు హస్తం ఉందనుకుంటున్నారు దీని వెనుక?
నేను ఎవరున్నారో అది బయటకు వస్తుంది. నేను నేను చెప్తున్నా,
ఆయన బీజేపీకి చెందిన వ్యక్తి, కంప్లైంట్ చేసింది ముఖ్యమంత్రికి నేరుగా కంప్లైంట్ చేశారు.
ఆయన బీజేపీ, మీరు మీరు వినండి, ఆయన బీజేపీ పార్టీ కూడా సస్పెండ్ చేసింది ఆయన.
అంటే హస్తం పార్టీ నేతలు ఉన్నారనుకుంటున్నారా, బీజేపీ నేతలు?
బీజేపీ పార్టీ కూడా కాదు, ఆయన ఈ దందాలు చేస్తున్నాడని బీజేపీ పార్టీ కూడా సస్పెండ్ చేసింది. మీరు తెలుసుకోండి అవన్నీ బ్యాక్గ్రౌండ్. మీరు దయచేసి నేను ఒకటి, మీరు మీరు ఆ పోలీస్ స్టేషన్లో మీరు ఒక పిటిషను పెట్టి దాదాపు పన్నెండు పదిహేను ఎక్కువ కేసెస్ ఉన్నాయట, ఈ చీటింగ్ కేసెస్.
అవి అవి
ఆయన గురించి నేను మాట్లాడు కూడా, మీరు నన్ను అడుగుడు కూడా అంటే
కానీ కానీ దయాకర్ గారు, మీ మీద వచ్చిన ఆరోపణలు చాలా తీవ్రమైనవి. మీరు స్వయంగా బెదిరించి మీ బంధువు పేరుతోటి ఇంటి రాయించుకున్నా అంటున్నారు.
మీరు ఒక్క నిమిషం, ఆ బంధువు అని అన్నారు కదా, ఆయన చెప్పిన దాంట్లో బంధువు ఉన్నాడు కదా, ఆయన ఎక్కడతాడు
నిజం ఉందా లేదా? ఆయన ఆయన మీ బంధువు అవుతారా కాదా?
చెప్పండి, ఆయన ఎక్కడతాడు? మీకు ఏమైనా ఐడియా ఉన్నదా?
లేదు లేదు
విజయవాడ. ఏం క్యాస్ట్ ఐడియా ఉన్నదా?
లేదు.
కాపు. ఇప్పుడు కాపు ఆయన విజయవాడ, నాకు బంధువు అని రాంగ్ స్టేట్మెంట్ దీంట్లో మీకు అర్థమవుతుంది కదా.
ఓకే,
ఆయన ఇచ్చిన పిటిషన్ కూడా
బంధువు కాకపోతే ఫ్రెండ్ అయ్యి ఫ్రెండ్ అయ్యి అనుకోవచ్చు.
రెండు కూడా కాదండి. మీరు ఆయనే చెప్పిండు బంధువు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించిండని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు. ఈడే ఎంత అబద్ధం మీకు అవుపడుతుందో తెలుస్తలేదా? ఆయన విజయవాడ కాపు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కాపే, ఆయన మిస్సెస్ అంతా కూడా కాపే, వాళ్ళ కుటుంబం అంతా విజయవాడే.
కానీ ఒక సివిల్ కేసులో పోలీసులు తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ప్రయోగించటం, దాంట్లో మంత్రిగా మీరు ఇన్వాల్వ్ అవ్వటం ఎట్లా సమర్థించుకుంటారు?
మళ్ళీ మీరు అదే అంటారు, థర్డ్ డిగ్రీ అసలు చెయ్యలేదనేది వాళ్ళ వాళ్ళది. థర్డ్ డిగ్రీ అని ఇంకా ఇంకా ఏ కేసులలో చేసిండ్రో అది మనకు తెలియదు. అది ఈయనే కాంప్రమైజ్ అయ్యిండు. ఈయన కేసు పెట్టు అంటే కాంప్రమైజ్ అయ్యి నేనేదో ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తా అంటే ఆ ఇల్లు ఈయన పేరు మీద లేదు, వాడు బ్యాంకు కుదవ పెట్టిండు, ఆ బ్యాంక్ పైసలు కట్టి ఇంకా రెండున్నర కోట్లు ఇవ్వాలని ఆయన చెప్పుకుంటాండే విజయ్. నాకు ఇంకా రెండున్నర కోట్లు రావాలి, ఆ రెండున్నర కోట్ల గురించి నేను రోజు అడుగుతుంటే ఇదో తప్పుడు సృష్టించి ఎగ్గొట్టేందుకు ప్రయత్నం చేస్తాను. నేను
సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించినటువంటి చర్చ నడుస్తుంది. నిజంగా మీరు ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారా లేదా?
నేనెందుకు పాల్గొంటాను, మాకేం సంబంధం?
ఫోన్ ట్యాపింగ్ మీరు ఒకటి మాకేమైనా సంబంధం ఉంటుందా? ఆ డిఎస్పి అతడు పర్వతగిరిలో బంధువు అట, ఆయన వాళ్ళ అమ్మమ్మ ఊరట. ఆ పర్వతగిరి అన్నప్పుడు నాకు కులం కులం కలిపి దయాకర్రావుకు దగ్గర పెట్టించిండను బదనం అది. అసలు ఆయన ఆయన ఇంతవరకు మీరు చెప్తా నమ్ముతారో నమ్మరో, ఆయన పరిచయం కూడా లేదు. వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మ పరిచయం.
కానీ అందరూ మీ జిల్లాకు చెందిన ఆఫీసర్స్ అందులో ఉన్నారని చెప్తున్నారు.
ఎవరున్నారు?
పోలీస్ అధికారులు అందులో ఇన్వాల్వ్ అయిన అధికారులు అందరూ మీ జిల్లాకు చెందిన వారు,
ఉండొచ్చు, జిల్లాల అధికారులు ఉండొచ్చు, నేను కాదంటలేదు, ఉండొచ్చు, తప్పేంది?
ఒకే సామాజిక వర్గానికి చెందినవారు.
ఆడ అప్పుడు అప్పుడు ఐఆర్ ఆఫీసర్స్ ఎవరు? ఐఆర్ ఆఫీసర్ ఎవరు? డీజీపీ ఎవరు? ఇంకా
అందరూ బీహార్కి చెందిన వాళ్ళు.
వాళ్ళందరూ ఉన్నారు కదా.
కానీ దయాకర్ గారు, రాధాకృష్ణరావు రాధాకృష్ణరావు పేరు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో వినిపిస్తుంది. ఇదే రాధాకృష్ణరావు, డీసీపీ రాధాకృష్ణరావుతో శరణ్ చౌదరిని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, శరణ్ చౌదరిని పోలీస్ స్టేషన్లో బంధించి.
ఇగో నేను ఒక్కటి చెప్తున్నా, మీ తప్పది. నేను రాధాకిషన్ రావు గారికి చెప్పలేదు. ఎస్ సివి ఆనంద్ చాలా మానవులు, మంచి పోలీస్ ఆఫీసరు, మా వరంగల్ పనిచేసిండు. వారికి చెప్పాను, వారు ఎవరన్నా ఆఫీసర్లకు చెప్తే చెప్పొచ్చు. కానీ మీకు ఇది వంద సార్లు చెప్పినా టార్చర్ చేసిండ్రు టార్చర్ చేసిండ్రు ఏందండి టార్చర్ అని?
కానీ ఎందుకన్నా అంటే మీరు ఒక మంత్రిగా పనిచేశారు, ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేతపై మీపై అన్ని ఆరోపణలు చేశారు. పైగా ఏదో చిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కాదు.
ఏ ఆరోపణలు చేశారు? ఏ ఆరోపణలు చేశారు?
ఏ ఆరోపణలు చేశారు అంటే మీరు మీ బంధువుకి, ఓకే మీరు ఫ్రెండ్ అని అంటున్నారు, మీరు ఫ్రెండ్ అని అంటున్నారు, ఆయన చెప్పిందని ఆయన చేసిన ఆరోపణలు చెప్తున్నాను.
అరే మళ్ళీ మళ్ళీ
మీ బంధువుకో ఫ్రెండ్కో ఆస్తిని అక్రమంగా రాయించి పెట్టారు, తనని కిడ్నాప్ చేసి, శరణ్ చౌదరిని కిడ్నాప్ చేసి అంటున్నారు.
ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం అండి. మీరే మీరే ఎవరన్నా ప్లాట్ ఇస్తానంటారు, పైసలు కడతారు. ప్లాట్ ఇయ్యరంటే ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి?
కోర్టుకు వెళ్తాం,
పోలీస్ స్టేషన్లో పెట్టరా?
చీటింగ్ కేసు అయితే పోలీస్ స్టేషన్ ఖచ్చితంగా వెళ్తాం.
పెట్టాలి కదా. మరి చీటింగ్ కేసు ఆయన బుక్ చేయమని పోయిండు ఆయన.
అంటే శరణ్ చౌదరి మీరంటున్నట్టుగా చీటింగ్లకు పాల్పడి హ్యాబిచువల్ అఫెండర్ అయినప్పుడు ముఖ్యమంత్రి వరకు వెళ్ళాడంటే మీ పైన ఏదైనా కుట్ర జరుగుతుందా?
అదే మీరు అర్థం చేసుకోండి దాని మీద. ఆయన చీటర్ అని మీ కేసెస్ చూపెడతా అంటే దాదాపు ఇరవై కేసెస్ ఉన్నాయి చీటింగ్ కేసులు. ఆయన చీటరు. అలా పైసలు ఇప్పుడు మీ మీరే మీరు ఇల్లు కనుక్కు కొనుక్కోవాలి, జాగ్ కొనుక్కోవాలి అనుకుంటారు. ఎన్ఆర్ఐ వాళ్ళకి తెలియదు. బో వాళ్ళు బోకస్ కాగితాలు సృష్టించి ల్యాండ్ ఉన్నది మూడు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాలు ఎన్ఆర్ఐ దగ్గర డబ్బులు వసూలు చేసిండు. అరే వాళ్ళు డబ్బులు ఏమని తిరుగుతాండ్రు. దానికి ఆయన పోలీస్ స్టేషన్ వాళ్ళు పిలిచి డబ్బులు ఇప్పిస్తే
నేను నేను అంటున్నది అది కాదు. మీరంటున్నటువంటి చీటర్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఒక పోలీసు బాస్కి కంప్లైంట్ చేశాడు అంటే ఎంత ధైర్యంతో కంప్లైంట్ చేసి ఉండాలి, ఏ నమ్మకంతో కంప్లైంట్ చేసి ఉండాలి, ఏ బలంతో కంప్లైంట్ చేసి ఉండాలి?
ఇదంతా ఉండొచ్చు. ఏ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మీరు అన్నట్టు బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉండొచ్చు, కానీ ఈ ఉండొచ్చు.
ఉందా ఉందా లేకపోతే అన్యాయానికి గురయ్యానని ఆవేదన?
కానీ నేను ఒకటి చెప్తున్నా, ఇది ఇది ఛాలెంజ్ చేస్తున్నా.
దీని మీద సమగ్రంగా ఒక ఆఫీస్ అనేసి ఎంక్వైరీ చేయాలి.
మీరు డిమాండ్ చేస్తున్నారా?
నేను డిమాండ్ చేస్తున్నా. వా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, చరిత్ర ఏంది, ఇంకా విజయ్కి రావాల్సిన పైసలు ఏంది, అసలు నా ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉన్నది, మొత్తం ఎంక్వైరీ చేయమని నేను అంటున్నాను.
అంటే మీరు శరణ్ చౌదరికి ఎవరున్నారు అని శరణ్ చౌదరి పైన పరువు నష్టం దావేసే అవకాశం ఉందా?
వేస్తాను నేను, నేను వదిలిపెట్టా. నా నాకు మచ్చలేదు. నన్ను కావాలని ఫోన్ ట్రాపింగ్లో ఉన్నదని రోజు లీక్, గవర్నమెంట్ లీక్ చేస్తాను. దయాకర్రావు ఉన్నది, దయాకర్రావు పర్వతగిరిలో పెట్టింది, ఇదంతా లీక్, ఇదోటి లీక్. రాజ్ నా నా నాకు రాజశేఖర్ రెడ్డి గారు కూడా
ఏంటి ఎందుకు అంటే ఏమీ లేక నిప్పు లేనిది పొగ రాదంటారు, నిప్పు లేనిది పొగ రాదంటారు దయాకర్ గారు. కానీ ఎందుకు మరి ఇన్ని చోట్ల పొగలు ఎందుకు వస్తున్నాయి?
నిప్పు సృష్టిస్తారు, నిప్పు కూడా సృష్టిస్తారు.
ఎవరు సృష్టిస్తున్నారు? ఎందుకు
మంచోళ్ళ మీద సృష్టించరా? మీకు తెలియదా? మంచోళ్ళ మీద సృష్టించరా? మరి మీరు ఇన్ని ఎళ్ళబట్టి నన్ను అందరి మీద పెడతారు, అందరి మీద సృష్టిస్తారు.
అంటే చాలామంది ఉన్నారు, అందరి మీద కాకుండా మీ పైన ఎందుకు సృష్టి, మీ మీ పైన పర్టికులర్గా సృష్టించడానికి ఏదైనా ఆరో కారణం ఉందా పర్టికులర్గా?
ఇగో పాపం నీతిమంతుడు ఎన్టీ రామారావు గారిని అసుంటి మీద కూడా ఆరోపణలు చేసిండ్రు. మీరు అవన్నీ రుజువైనప్పుడు మనం మన గురించి ఏంటనేది తెలుస్తుంది. నా మీద రాజశేఖర రెడ్డి పార్టీలో రావాలని ఎంత ఒత్తిడి చేసిండో మీ అందరికీ తెలుసు. నేను ఎంపీగా
అంటే ఏంది ఇప్పుడు ఎర్ర ఎర్రబెల్లి దయాకర్రావుని కాంగ్రెస్లో తీసుకొచ్చేందుకు ప్లాన్లు జరుగుతున్నాయంటారా? కుట్ర జరుగుతుందంటారా?
నాకు తెలు వాళ్ళు చేస్తానరా చేస్తలేరా నేను చెప్పా. ఎందుకో దీని బ్యాక్గ్రౌండ్ నడుస్తాను.
అంటే ఇందులో మీ బ్యాక్గ్రౌండ్ అంటే రేవంత్ రెడ్డిని గతంలో ఓటుకు నోటు కేసులో ఎర్రబెల్లి దయాకర్ ఇరికించారు, ఆ కోపాన్ని ఇప్పుడు నేను తీర్చుకుంటున్నాడా?
అంటే ఏంటి,
అదే అది రేవంత్ రెడ్డి గారు కూడా మనసాక్షి కూడా తెలుసు.
ఏమని
బయట పొలిటికల్ అనొచ్చు, దయాకర్రావుకు సంబంధం లేదు, దయాకర్రావు దీంట్లో ఇష్యూ లేదని వింటున్నారా? రేవంత్ రెడ్డి గారు జైల్లో నుంచి విడుదలైనాక నేనే పోయినా, నేనే కూర్చున్నా, నేనే బిడ్డది అవన్నీ నేనే ముందరపడి చేసినాం. వింటున్నావా? రేవంత్ రెడ్డి గారికి మనసాక్షికి కూడా తెలుసు దయాకర్రావు పొలిటికల్గా అంటే అనొచ్చు, కానీ ఆయన మనసాక్షికి ఎరికే దయాకర్రావుకు సంబంధం లేదని.
అదే అంటే ఎందుకు అండ్ మిమ్మల్ని కుట్ర జరుగుతుందని మీరు కూడా అన్నారు. ఒక మా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పోయిన పోయిన ఎమ్మెల్యేలంతా ఎట్లా పోతారు? పోయిన ఎమ్మెల్యేలు కానీ పోయిన ఎంపీలంతా ఎట్లా పోతున్నారు?
ఎలా పోయారు?
బ్యాక్గ్రౌండ్ ఏదో ఉండొచ్చు,
ఏముండి ఉంటుంది? దానం నాగేందర్ బ్యాక్గ్రౌండ్
ఏమో ఉంటుంది. అది మీరే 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 విచారణ చేయండి. నేను ఒకరి మీద ఆరోపణలు చేయదలుచుకోలేదు, ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
అంతేనా? అందుకే వెళ్తారా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ?
ఇప్పుడు ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోండి, నేను తెలుగుదేశం నుంచి నేను టీఆర్ఎస్ పార్టీలో చేరినా. తెలుగుదేశం పార్టీలో నేను వదిలిపెట్టేందుకు సిద్ధంగా లేను. కానీ చంద్రబాబు గారు దుకాణం ఎత్తేసిండు, ఇక్కడ పూర్తి క్లోజ్ చేసిండు. ఇక మా మేము ప్రజలను కాపాడుకున్నందుకు, కార్యకర్తలను కాపాడుకున్నందుకు మేము పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఏమై మొత్తం పార్టీలో కలిపినాం. ఒక నిమిషం మీరు వినండి.
నేను అంత తొందరగా పార్టీ మారటం కాదు, నేను మారను కూడా. ఈ టీఆర్ఎస్ పార్టీ
అడిగారా మిమ్మల్ని ఎవరైనా పార్టీలోకి రమ్మని?
నన్ను ఎవరు డైరెక్ట్ అడగ
మరి ఇప్పుడు చాలా వార్తలు వచ్చే దయాకర్ పార్టీ మారుతున్నారు, పార్టీ మారబోతున్నారు, చాలామంది టచ్లో.
నన్ను అడగ నన్ను నన్ను ఎవరు అడగలే. నా ఫ్రెండ్స్ను వాళ్ళని వీళ్ళను అడుగుతున్నారు
ఏ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు?
అన్ని పార్టీలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.